అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాం. సూరే,అత్ తూర్ ఒకటవ రుకు ఆరవ వివరణ. అది ఒక పరిమితికి నిలకడగా నిలిచిపోవడం చేత భూఖండాల దీపాలు నెలకొన్నాయి. వాటితోనే మనిషి మనగలుగుతున్నాడు. అది కొన్ని అచంచలమైన నియమాలను పాటించడం వల్లనే మానవుడు అందులో నౌకాయానం చేయడం సాధ్యమైంది. ఒక విఘ్నుడి విఘ్నత, ఒక పరమ సమర్థకుడైన ప్రభువు తిరుగులేని బలిమి లేకుండా ఈ ఏర్పాట్లను ఊహించడం కూడా సాధ్యం కాదు. మానవునికి భూమిలోని ఇతర సృష్టిరాశుల ప్రయోజనాలతో సముద్రంలోని ఏర్పాట్లకు గల ఈ ప్రగాఢమైన సంబంధం ఉట్టిగా అల్లాటప్పగానే నెలకొన్నదని ఊహించడము సాధ్యం కాదు. ఇక వాస్తవంగా ఇదంతా ఒక విఘ్నతా దురంధరుడు, శక్తి సంపన్నుడైన దైవం మానవుణ్ణి భూమిలో నశింపజేయడానికి ఇతర అసంఖ్యాకమైన ఏర్పాట్లతో పాటు ఉప్పు సముద్రాన్ని ఇలా వైభవోపేతంగా సృష్టించాడన్నది తిరస్కర తిరస్కరించలేని ఆధారం. ఇదే నిజమైనట్లయితే ఈ వివేకము ఈ వివేచనా సంపన్నుడు సముద్రం ద్వారా మానవునికి మానవుని నేలకు మానవుని చేలకు నీటి సరఫరా అయితే చేసి దాని ద్వారా మానవుని ఆహారం అందజేసే ఏర్పాట్లు చేశాడు. కానీ నేను ప్రసాదించిన ఆహారాన్ని భుజించి దాని బాధ్యతను ఎలా నిర్వర్తించావు అని మాత్రం ఎన్నడూ అడగడని మనిషి ఎలా అనుకున్నాడు? ఇటువంటి అవివేకపు ఆలోచన చేసే వ్యక్తి మహాబుద్ధిహీనుడే కాగలడు. దైవం మానవునికి సముద్రపు మూపురం పైన నౌకలనైతే పరిగెత్తించే శక్తి సామర్థ్యాలు మట్టుకు ఇచ్చాడు. అయితే ఈ నౌకల్ని అతను సత్యానికి, న్యాయానికి, నిజాయితీకి కట్టుబడి పరిగెత్తించాడా, లేదా వీటి ద్వారా ప్రపంచంలో దొంగతనాలు, లూటీలు సాగిస్తూ తిరిగాడా అని ఎన్నడూ అడగకుండా ఉంటాడని ఊహించడము బుద్ధిమాంద్యానికి నిదర్శనమే. ఓ పరమశక్తిమాన్యుడైన స్వామి, శక్తి సామర్థ్యాలకు అతి స్వల్పమైన సంకేతం ఈ మహాద్భుతమైన సముద్రం. సృష్టి ఆ మహిమోపేతునికే అంతరిక్ష వాతావరణంలో భ్రమరిస్తూ తిరిగే ఆధారం లేని భూగోళం పైన ఇంత మహానిధి రూపంలో నీటిని పట్టి ఉంచడం సాధ్యమైంది. ఆయన అందులో ఉప్పును ఇంత భారీ ఎత్తున రంగరించి పెట్టాడు. ఆయన ఇందులో రకరకాల అసంఖ్యాక జీవాలను సృష్టించాడు. వాటన్నింటి ఆహారాన్ని అందజేసే ఏర్పాట్లు అందులోనే చేసి ఉంచాడు. ఆయన కోటాను కోట్ల టన్నుల నీటిని అందులో నుంచి ఎత్తుకుని గాలి భుజాలపై మోయించి కోటాను కోట్ల చదరపు మైళ్ళ భూభాగాలపైన ఎంతో నియమబద్ధంగా కురిపింపజేస్తాడు. అటువంటి ప్రభువు మానవుణ్ణి ఒకసారి సృష్టించి ఆ తర్వాత ఆసక్తుడైపోతాడని, తిరిగి అతన్ని సృష్టించగోరినా సృష్టించలేడని ఊహించడం అవివేకం కాదా? మూలంలోని పదాలు.
తమూరు సమావు మౌరన్ అన్నవి. మౌర్ అనే అరబీ పదం ఆ భాషలో గుండ్రంగా తిరగడం, ఉడకడం, రెపరెపలాడటం, ఊగుతూ తూగుతూ నడవడం, చుట్టూ తిరగటం, మాటి మాటికి వెనక ముందు ఊగటం అనే భావంలో ప్రయోగిస్తారు. ప్రళయ దినాన ఆకాశానికి సంభవించే స్థితిని ఈ పదాలలో వర్ణించి ఆ రోజున ఊర్ధ్వలోకంలోని సువ్యవస్థ అంతా అతలాకుతలమైపోతుందన్న భావన చూసేవారు ఆకాశం వైపుగా చూస్తే నిత్యం ఒకే వైభవంతో హుందాగా కనిపించే సుస్థిరమైన ఆ చిత్రపటం అంతా చిన్నాభిన్నమైపోయిందని, అంతటా ఒక అనిశ్చితత నెలకొన్నదని గమనిస్తాడు. మరో మాటలో చెప్పాలంటే పర్వతాలను నిశ్చలంగా నిలిపి ఉంచిన భూమి పట్టు సడిలిపోతుందన్న మాట. అవి తమ పునాదులతో పెకిలించబడి వాతావరణంలోకి మేఘాల్లా ఎగురుతూ కనిపిస్తున్నాయన్న మాట. భావం ఏమిటంటే ప్రళయం, పరలోకం, స్వర్గ నరకాల ప్రస్తావనలు ప్రవక్త ద్వారా విని వాటిని పరిహాస విషయాలుగా చేస్తున్నారు. గంభీరంగా వాటిని గురించి యోచించడానికి బదులు కేవలం కాలక్షేపంగా ఆ విషయాలపైన మాటలు పేలుతున్నారు. పరలోకం పట్ల ఈ వాదనల ఉద్దేశం యథార్థాన్ని తెలుసుకునేందుకు కాదు, ఇదొక తమాషా, మనో ఉల్లాసంగా పరిగణిస్తున్నారు. తాము వాస్తవానికి ఏ పరిణామం వైపునకు వెళ్ళిపోతున్నారో వారికేమీ స్పృహ లేదు. అంటే దైవ సందేశహరులు ప్రపంచంలో మిమ్మల్ని నరకయాతనను గురించి భయపెడుతూ ఉన్నప్పుడు మీరు ఇదంతా మాటల గారడి అని మమ్మల్ని బుద్ధి లేని వారుగా చేస్తున్నారని అనేవారు. ఇప్పుడు చెప్పండి, మీ కళ్ళ ముందర కనిపిస్తున్న ఈ నరకం అదే మంత్రజాల మహిమేనా, లేదా ఇంకా మీకు బోధప బోధపడటం లేదా? మీకు మునుపు తెలిసిన ఆ నరకమే మీకు ఎదురైందని? అంటే ప్రవక్తలు అందజేసిన సమాచారాన్ని నమ్మి ప్రపంచంలోని తమ విచక్షణ తమ రక్షణకు నమ్మి ప్రపంచంలోని తమ రక్షణకు ఏర్పాట్లు చేసుకున్నవారు మానవుడు నరకానికి పాత్రుడయ్యే ఆలోచనలకు ఆచరణలకు దూరంగా మెలిగినవారు. ఒక వ్యక్తి స్వర్గప్రవేశం చేసే ప్రస్తావన చేసిన తరువాత ఇంకా అతను నరకం నుండి కాపాడబడిన ప్రస్తావన అవసరం లేదనే అనిపిస్తుంది. కానీ దివ్య ఖురాన్లో పలు చోట్ల ఈ రెండు విషయాలు వేరువేరుగా వివరించబడ్డాయి. దానికి కారణం మనిషి నరకం నుండి కాపాడబడటం స్వయంగానే ఒక మహత్తరమైన వరప్రసాదం. అల్లాహ్ వారిని నరకయాతన నుండి కాపాడాడు అని సెలవివ్వడం వాస్తవంగా ఒక యథార్థాన్ని సూచించే వాస్తవం. మనిషి నరకం నుండి కాపాడబడటం నిజానికి అల్లాహ్ అనుగ్రహం వల్లనే సాధ్యం. అలా కాకపోతే మానవీయ బలహీనతలు ప్రతి వ్యక్తి ఆచరణలో ఎన్నెన్నో లోపాలను సృష్టిస్తాయి. అల్లాహ్ తన ఉదార గుణం చేత వాటిని ఉపేక్షించకపోయినట్లయితే కఠినంగా లెక్క చూప కఠినంగా లెక్క చూడటానికి ఉపక్రమిస్తే ఏ ఒక్కరూ ఆయన పట్టు నుండి తప్పించుకోలేరు. అందువల్లనే స్వర్గప్రవేశం ఎంత గొప్ప దైవ ప్రసాదిత వరమో మనిషి నరకం నుండి కాపాడబడటం కూడా అంతకన్నా తక్కువ వరప్రసాదమేమీ కాదు. హాయిగా అనే పదం ఇక్కడ చాలా విస్తృతార్థాన్ని సూచిస్తుంది. స్వర్గంలో మనిషికి ప్రాప్తమయ్యేదంతా ఎటువంటి శ్రమ కష్టం లేకుండానే ప్రాప్తమవుతుంది. అది ముగిసిపోతుందనే, అది తక్కువైపోతుందనే ఎటువంటి సంశయము అక్కడ ఉండదు. దానికి మనిషి ఎటువంటి ఖర్చు భరించవలసి ఉండదు. అది సరిగ్గా అతని ఆకాంక్ష, అతని మనసు కోరిన దాని ప్రకారమే ఉంటుంది. ఎంత కోరినా ఎప్పుడు కోరినా హాజరుపరచబడుతుంది. అతను అధిలా అతిథిలాను ఉండదు. అతను అతిథిలాను ఉండడు. మొహమాటంగా సిగ్గుపడి అడగటానికి జంకేందుకు? అంతా అతను గతంలో చేసిన ఆచరణల ఫలంగా అతనికి అతని వెనుకటి సంపాదనకు బదులుగానే ప్రాప్తమవుతుంది. అతను తినడం త్రాగడం వల్ల ఎటువంటి వ్యాధి అయినా సోకే ప్రమాదము ఉండదు. అతను ఆకలిని తీర్చుకోవడానికో బ్రతికి ఉండటానికో కాదు, కేవలం రుచుల ఆస్వాదనకే తింటాడు. మనిషి ఎంతగా రుచులు ఆస్వాదించదలిచినా ఆస్వాదించగలడు. అతనికి అజీర్తి కలగటమంటూ ఏదీ ఉండదు. ఆ ఆహారం ఎటువంటి మాలిన్యాన్ని ఉత్పన్నం చేయదు. అందువల్ల ప్రపంచంలో హాయిగా ఆనందంగా తినడం త్రాగటం అంటే ఉన్న అర్థానికన్నా స్వర్గంలో హాయిగా తినడం త్రాగటం అంటే గల అర్థానికి ఎన్నో రెట్లు విస్తృత ఉన్నత ఉత్తమ భావం ఉంది. వివరాలకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి ఏడు ముప్పై ఏడు అస్సాఫాత్ పాదసూచికలు ఇరవై ఆరు ఇరవై తొమ్మిది నలభై నాలుగు అద్దుఖాన్ పాదసూచిక నలభై రెండు. ఈ విషయం ఇంతకు ముందు పదమూడు అర్రాత్ ఇరవై మూడు నలభై మూమిన్ ఎనిమిదిలోనూ వచ్చింది. కానీ ఇక్కడ ఆ రెండు సందర్భాల కన్నా అదనంగా ఒక పెద్ద శుభవార్తను అందజేయడం జరిగింది. అర్రాత్ సూరాలోని ఆయట్లో ప్రస్తావించిన విషయం కేవలం స్వర్గవాసుల తాత ముత్తాతలు, తల్లిదండ్రులు, సంతానం, భార్యల్లో సద్వర్తనులైన వారంతా వారితో పాటు స్వర్గంలోకి ప్రవేశిస్తారు అన్నది. మూమిన్లో సెలవిచ్చిన దాని ప్రకారం దైవదూతలు విశ్వాసుల విషయంలో దైవానికి నివేదించుకుంటారు. వారి సంతానంలో, వారి భార్యల్లో, వారి పూర్వీకుల్లో సజ్జనులైన వారిని సైతం స్వర్గంలో వారితో ఏకత్రం చెయ్యి. ఇక్కడ ఈ రెండు ఆయట్లకు అదనంగా చెప్పిన విషయం, సంతానం విశ్వాసంలో ఏ మాత్రమైనా తమ పితృలను అనుసరించి ఉన్నట్లయితే ఆచరణ రీత్యా తల్లిదండ్రులకు ప్రాప్తం కాగలిగే స్థాయి అర్హత వారికి లేకపోయినప్పటికీ సంతానాన్ని తల్లిదండ్రులతో కలిపి వేయాలన్నది వారి విన్నపం. ఈ కలపడం అన్నది అప్పుడప్పుడు ఎవరైనా ఎవరినైనా కలుసుకున్నటువంటి కలుసుకోవడం కాదు. దానికి అలహ్తా బిహిం.